శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః. శ్రీ మాతంగీదేవి నమో నమః. నేను మీ బొల్లాపల్లి సురేష్ కుమార్ శర్మ. ఈరోజు మనం మిధున రాశి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. మిధున రాశి వారు మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క మిధున రాశిలోకి వస్తాయి. అయితే ఈ యొక్క మిధున రాశి వారు వ్యాపారంలో చక్కటి వృద్ధిని సాధిస్తారు. అలాగే వీరికి గురుబలం బాగుండటం వల్ల ఈ రాశి వారికి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా వారికి అనుకూలంగా సాగుతూ ఉంటాయి. సమాజంలో విశేషమైనటువంటి గౌరవాన్ని పొందుతారు. సమాజంలో మీ ప్రతిభ సమాజం మీ ప్రతిభను గుర్తిస్తుంది. అదేవిధంగా పెద్దల యొక్క ఆశీస్సులు అందుతాయి. అయితే వీరికి ఎంతో కాలం నుంచి కూడా అనుకూలించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాల్లో ఈ వారం వాళ్ళు అందులో విజయాన్ని సాధిస్తారు. అంటే వారు అనుకున్నటువంటి ముఖ్యమైన పని ఎంతో కాలంగా కొనసాగి ఉండ నెరవేరకుండా ఉండటం ఉన్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి వారంలో సఫలతను పొందుతాయి. అలాగే ఆర్థికంగా మంచి యోగమైనటువంటి కాలం. ఈ రాశివారు ముఖ్యంగా ప్రతి బుధవారం నాడు కూడా ఆ యొక్క గణపతిని ధ్యానం చేసుకుని గణపతి ఆలయాన్ని సందర్శించినట్లయితే వారి కార్యాల్లో విఘ్నాలన్నింటినీ కూడా తొలగిపోయి ఉద్యోగార్థులు ఎవరైతే ఉంటారో, అంటే ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేసేవారు ఉంటారో వారికి ఈ వారంలో ఒక చక్కటి ఉద్యోగం అనేది సంభవించడం జరుగుతుంది. వారు ప్రతిరోజు కూడా గణపతిని ధ్యానం చేసుకోవటం కానీ లేదా గణపతికి సంబంధించినటువంటి దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల కానీ ఇంకా విశేషమైనటువంటి ఫలితాలను పొందడం జరుగుతుంది. శ్రీమాత్రే నమో నమః. శ్రీ గురుభ్యో నమః.